Welcome to S S V T V five news channel. Secunderabad కంటోన్మెంట్లో ఉచిత వైద్య శిబిరం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని లోతుకుంట సరస్వతి నగర్ కాలనీలో కంటోన్మెంట్ ప్రభుత్వ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ దోమల ద్వారా వచ్చే వ్యాధుల నివారణకై మలేరియా, డెంగ్యూ, వాంతులు, విరోచనాలు లాంటి వ్యాధులను అరికట్టే ఎందుకు ఈ క్యాంపు నిర్వహించామని కంటోన్మెంట్ హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. ఉచితంగా షుగర్, బీపీ టెస్టులు చేసుకోవచ్చని కాలనీ వాసులు మరియు ప్రతి ఇంటి నుండి పిల్లలు, పెద్దలు వచ్చి వివిధ రకాల వ్యాధులకు టెస్టులు చేసుకునే అవకాశం వినియోగించుకోవాలని డాక్టర్లు తెలిపారు. ఈ క్యాంపులో doctor Prashanth M B B S, A N M Balamani, urban primary centre, malaria doctor James, ASHA workers మరియు కాలనీ వాసులు సాయిబాబా, శంకరయ్య, రవికుమార్ పాల్గొన్నారు.